తులారాశి వారికి ఏప్రిల్ 15న ఈ చెట్టు దగ్గర 500 కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. అపర కుబేరులు కాబోతున్నారు. వెంటనే ఈ వీడియోని చూడండి. అసలు తులారాశి వారికి ఏప్రిల్ 15 తర్వాత ఏ చెట్టు దగ్గర 500 కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారికి ఏప్రిల్ 15 తర్వాత ఏ చెట్టు దగ్గర 500 కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది, ఏ విధంగా అపర కుబేరులు అవ్వబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా అయితే తులారాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితం అయితే చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే వ్యాపార విస్తరణ చేసుకోవాలి అనుకుంటూ ఆగిపోతున్నారో వారికి వ్యాపార విస్తరణకి అనేది ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఎవరైతే తులారాశి వారు వ్యాపారంలో నూతన ఒప్పందాలు కుదుర్చుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో ఆ ఒప్పందాలు అన్నీ కూడా అయితే ఈ సమయంలో కుదుర్చుకోవడం ద్వారా అయితే మీరు అధిక మొత్తంలో లాభాలు అనేవి చూడబోతున్నారనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో అయితే మాత్రం చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తారనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో విదేశీ వ్యాపారాలు చేసే వారికి కూడా చాలా లాభాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో ఆన్లైన్ వ్యాపారాలు, ట్రేడింగ్ విషయాల్లో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో నూతన వ్యాపార భాగస్వామి కూడా అయితే ఈ తులారాశి వారికి లభించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే వ్యాపార భాగస్వాముల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. అలాగే పాత వ్యాపార భాగస్వామితో విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితం చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో తులారాశికి చెందిన వారికి ఉన్నత శిఖరాలను కూడా అధిరోహించేటువంటి అదృష్టం అయితే తులారాశి వారికి పట్టబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతూ ఉంటారో వారికి ఈ సమయంలో తులారాశి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా అయితే చాలా అధిక మొత్తంలో అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు చేసేటువంటి ఉద్యోగాల్లో అయితే మీకు ప్రమోషన్ అవకాశాలు, స్థల మార్పిడి అవకాశాలు కూడా అయితే వస్తాయనే చెప్పాలి. అలాగే మీ పనిచేసే చోటులో కూడా అధిక బాధ్యతలు అనేవి స్వీకరించవలసి వస్తుంది. వాటి వల్ల అయితే మీరు కుటుంబ బాధ్యతలను నిర్వర్తించడంలో కొంతవరకు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా పని విషయంలో అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో అదనపు బాధ్యతలు స్వీకరించడం ద్వారా అయితే మీ యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది కూడా కొంతవరకు దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తేనే మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. అలాగే విదేశీ ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి పనుల కారణంగా అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా కొంతవరకు బాగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ మంచి అద్భుతమైన లాభాలను అయితే ఈ సమయంలో తులారాశి వారు చూడబోతున్నారనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే తులారాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. అంతేకాకుండా తులారాశికి చెందిన వారికి వృత్తి వ్యాపారాల్లో అయితే చాలా లాభాలు అనేవి ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగంలో ప్రమోషన్లు, స్థల మార్పిడి జరగడం వల్ల జీతం భత్తాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో ధనం అనేది అధికంగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. ఇక వ్యాపారాలు చేసేవారికి అయితే మాత్రం వ్యాపార రీత్యా కూడా ఇది చాలా వరకు కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవాలి. దీని వలన మీరు మొదలు పెట్టినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తూ మీ యొక్క వ్యాపారాలు అయితే చాలా సాఫీగా ముందుకు సాగుతూ మీకు లాభాలను అయితే తెచ్చిస్తాయనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో బ్యాంకు రుణాలు కూడా చాలా సులభంగా మంజూరవుతాయనే చెప్పవచ్చు. పాత బాకీలు కూడా వసూలవుతాయనే చెప్పుకోవాలి. ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా వరకు కూడా అద్భుతంగా అయితే ఆర్థిక పరంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే తులారాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లోనూ కుటుంబ జీవితాల్లోని అంతా కూడా అయితే అనుకూలంగానే ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో కుటుంబ సభ్యుల మధ్య గతంలో నుంచి ఉన్న విభేదాలన్నీ కూడా అయితే దూరం అవుతాయనే చెప్పాలి. కాకపోతే పని ఒత్తిడి అనేది అధికంగా ఉండడం వల్ల కుటుంబ బాధ్యతలను స్వీకరించడంలో కొంతవరకు అయితే మీరు ఇబ్బందులకి గురి అవుతారనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా మీ మాటల విషయంలో అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలి. మాట్లాడేటప్పుడు మీరు మంచి మాట్లాడినా సరే అవతల వారికి చెడుగా అయితే అర్థమవుతూ ఉంటుంది. దీంతో కొంతవరకు విభేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మాటల విషయంలో అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. అలాగే పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా గొప్ప పురోగతి అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో పూర్వీకుల ఆస్తి విషయాల్లో అయితే చాలా అనుకూలంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే తులారాశి వారికి కుటుంబ పరంగా చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి వైవాహిక జీవితం అయితే ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, వైవాహిక జీవితంలో గతంలో నుంచి ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో ఎవరైతే సంతానం కలగట్లేదని బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో సంతాన యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా అయితే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే చూడబోతున్నారనే చెప్పాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులారాశి వారికి ఏప్రిల్ 15న ఈ చెట్టు దగ్గర 500 కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది, అపర కుబేరులు కాబోతున్నారని చెప్పాం కదా. అయితే ఏ చెట్టు దగ్గర అపర కుబేరులు అయ్యేంతలా 500 కోట్ల రూపాయల ఖజానా ఈ తులారాశి వారికి లభించబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే తులారాశికి చెందిన వారికి రావి చెట్టు దగ్గర అయితే 500 కోట్ల రూపాయల ఖజానా లభించేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో మీరు అపర కుబేరులు కూడా అయ్యేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. చూశారు కదా, అసలు తులా రాశి వారికి ఏప్రిల్ 15న ఏ చెట్టు దగ్గర 500 కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది, అపర కుబేరులు ఏ విధంగా కాబోతున్నారు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.